Hi friends, welcome to my channel Gurram JRG vlogs. ఈరోజు 30 పుంజులు సేల్స్ అనేది పెట్టడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ పూర్తిగా ఈ వీడియోని చూడండి. అలాగే మీకు ఈ పుంజులు కావాలనుకుంటే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా మెసేజ్ చేసినా నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను. ఈరోజు ఈ 30 పుంజులు పట్టాలు ఉన్నాయి, అలాగే పుంజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా మీరు ఈ వీడియోని చూసే ముందు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను రిప్లై అనేది ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అడిగే విషయం ఏంటంటే, అన్న కాస్ట్ ఎంత అని పెట్టమంటున్నారు. ప్రతి పుంజు కాస్ట్ పెట్టుకుంటూ చెప్పుకుంటూ వెళ్తే కొంచెం టైం తీసుకుంటుంది బ్రదర్. ఈరోజు మీకు కాస్ట్ చెప్పాలని నిర్ణయించుకున్నాను. ఏ విధంగా అంటే, ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ 10,000 కాడ నుంచి 25,000 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏ కోడి నచ్చిందో లేకపోతే ఏ పుంజు నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెడితే ప్రతి ఒక్కరికి దాని ఫైటింగు ప్లస్ దాని పూర్తి డీటెయిల్స్ వెయిట్ అనేది ప్రతిదీ ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి పుంజు గురించి 30 పుంజుల గురించి చెప్పుకుంటూ వెళ్ళాలన్నా, లేకపోతే 10 పుంజుల గురించి చెప్పుకుంటూ వెళ్ళాలన్నా కొంచెం టైం అనేది తీసుకుంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీకు నిజంగా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై అనేది ఇస్తాను. లేకపోతే ఈ వీడియోలో కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. మీకు మంచి క్వాలిటీ పుంజులు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ సేల్ పర్పస్ కోసం పెట్టినవే. అదేవిధంగా ఈ పట్టాలు కొన్ని తిరగబడట్లేదండి, కొన్ని ఫైటింగ్స్ జరగటం లేదు. సంక్రాంతికి వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఈ వీడియోలో కనపడుతున్న పుంజులన్నీ సంక్రాంతి పండక్కి వస్తాయండి. ఇప్పుడు వేసుకోవడానికైతే మీకు పనిచేయవు. అదేవిధంగా మీకు చూపిస్తున్న ఈ పుంజులన్నీ మొన్న పార్ట్ 1 పార్ట్ 2 పెట్టిన వీడియోలో పుంజులు ఉన్నాయి కదండి, వాటికి సంబంధించిన లైన్ అండి ఇవన్నీ. బాగా మీకు ఫైటింగ్ బాగుంటుంది, అదేవిధంగా ఆ క్వాలిటీ మీకు వస్తుంది. అలాగే ఉంటాయి పుంజులు అన్నీ. మీకు కావాలనుకుంటే ఫైటింగ్ అయితే అవైలబుల్ లేవు, కొన్ని కొన్ని ఫైటింగ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా వెంటనే అనేది మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి సేల్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది తక్కువ రేటులో పుంజులు కావాలంటున్నారు. నెక్స్ట్ తక్కువ రేట్లు పుంజులు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం పండగ వేసుకోవడానికి క్వాలిటీ, అందరూ క్వాలిటీ పుంజులు కావాలంటున్నారు. అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ మీకు ఎటువంటి పుంజులు కావాలో లేదా పట్టాలు కావాలో నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీకు అలాగే అటువంటి పుంజులు, అటువంటి పట్టాలు నేను మీకు సేల్స్ వీడియోస్లో పెడతాను. అదేవిధంగా మీకు బ్యాక్ సైడ్ వీడియోలో పుంజులు కనపడుతున్నాయి. ఇప్పుడు చూపించే పుంజులు కాకుండా వెనకాల పుంజులు కనపడుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో ఆ పుంజులు ప్లస్ మంచి కొంచెం తక్కువలో ఉన్న పుంజులు, కాస్ట్లో ఉన్నవి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నాకు ఈ వీడియోస్ పెట్టడం అనేది కూడా కొంచెం కొత్త ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ ఈ మధ్యనే పెట్టాను. మీకు మంచి పుంజులు ఇవ్వాలనుకుంటున్నాను. నాలాగే పందానికి వెళ్ళేవాళ్ళు చిన్నవాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు. మీలాంటి వాళ్ళ కోసమే ఈ సేల్స్ వీడియోస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఏ పుంజునైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ పుంజుని 2-3 సార్లు వేరే కోడి మీద తప్పిని వేయించడం జరుగుతుంది. అలాగే మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతే మీకు ఆ కోడిని ఇవ్వడం జరుగుతుంది. ఒక కోడి కాదు, 2 కోళ్ళు కాదు ఫ్రెండ్స్, మీకు ఎన్ని కోళ్ళ మీద అయినా తప్పిని పెట్టి మీకు నచ్చినప్పుడే మీకు ఆ కోడిని ఇవ్వడం జరుగుతుంది. ఇంకా విషయం ఏంటంటే, మీకు నచ్చితేనే కొనండి ఫ్రెండ్స్, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటేనే కొనండి. నేను కొనమని ఎవరిని ఫోర్స్ చేయను. మీకు 100% క్వాలిటీ ఉంటేనే తీసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నా లొకేషన్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే దగ్గరుంటే తీసుకుంటామన్నా అని అడుగుతున్నారు. నా లొకేషన్ వచ్చి జంగారెడ్డిగూడెం, ఏలూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. మీరు దగ్గరికి వచ్చి తీసుకున్నా పర్వాలేదు, లేదా ట్రాన్స్పోర్ట్ చేయమన్నా ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watching my channel, please subscribe.